మీ అది క్లాసెస్ ఫస్ట్ స్టార్ట్ అవ్వక ముందు చాలా భయపడేదాన్ని మేడం. అది మీకు చెప్పాను కదా మేడం, ఇలా ఒకళ్ళు 2,20,000 రూపీస్ ఇవ్వాలి ఇంట్రెస్ట్తో సహా అని చెప్పేసేసి. అయితే అది వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అని రోజు ఏడుస్తూ ఉండేదాన్ని మేడం. కంపల్సరీ ఏడుస్తూ ఉండేదాన్ని. అంటే ఎందుకంటే మా గోల్డ్ పెట్టాం కాబట్టి చాలా బాధపడతా ఉండేదాన్ని. ఎప్పుడైతే మీ క్లాసెస్ స్టార్ట్ అయినా 1 వీక్ లో నాకు నాలో చాలా మార్పు వచ్చింది మేడం. నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. కొంచెం ఇంట్లో మా వారిలో చాలా మార్పు వచ్చింది మేడం. ఇది వరకు నుంచి చీటికి మాటికి మా ఇద్దరు రిలేషన్షిప్ లో చిన్న చిన్న వాటికి గొడవలు అవుతూ ఉండే మేడం.
అవునా?
ఇప్పుడు లేదు, నేనే ఒక మెట్టు తగ్గి ఉంటున్నా, ఆయనకి బాగా హోపోనోపో చేస్తున్నా మీరు చెప్పినట్టు. మా పాపలో కూడా చాలా మార్పు వచ్చింది మేడం. ముందు వాళ్ళిద్దరిలో కన్నా నాలో నేను లేజినెస్ పోయింది మేడం. లేజినెస్ పోయింది, ఫియర్ పోయింది, నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఓకే, నేను ఏదైనా
ఎస్.
క్లాసెస్ అటెండ్ అవుతున్నా కదా, అప్పుడు ఈ టెన్షన్స్ కి చాలా ఫుల్ హెడేక్ పీక్స్ లోకి వెళ్ళిపోయింది.
అవును.
అప్పుడు నేను చెప్పాను నీకు, ఒక 2 వీక్స్ కంటిన్యూగా కొంచెం ఫోకస్ గా చేస్తే నా హెడేక్ అసలు తర్వాత 10 ఉండేది ఒక 3-2కి వచ్చేసింది 2 వీక్స్ కి.
అవును.
Then proper sleep అనేది కూడా చాలా ఇంప్రూవ్ అయింది నాకు ఒక 3 వీక్స్ కి. ఫ్రీ క్లాసెస్ లోనే, not paid classes, free classes లోనే ఒక 3 వీక్స్ కి నా స్లీప్ అనేది చాలా ఇంప్రూవ్ అయింది. దాని తర్వాత ఎప్పుడైతే ఈ పెయిడ్ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయో, అంతకుముందు మొత్తం నా లైఫ్ మొత్తం మెస్సీగా ఉండేది, ఒక క్లారిటీ కూడా లేదు. బట్ ఇప్పుడు మెల్లిమెల్లిగా నాది ఒక ప్రాపర్ వేలో అలైన్ అవుతుంది నాది. నేను చెప్పా కదా, నార్మల్ గా నేను ఫస్ట్ నా స్లీప్ అనేది, తర్వాత హెడేక్ పూర్తిగా అయిపోయింది, తర్వాత ఇప్పుడు ప్రాపర్ వేలో ఉంది. ఒక లైఫ్ అంటే ఒక వే కనిపిస్తుంది, మనం ఇట్లా వెళ్తే ఒక క్లారిటీ అనేది నాకు వస్తుంది.
అవును.
Then తర్వాత ఏంటంటే నార్మల్ గా FTBA రాసేటప్పుడు నాకు అసలు క్లారిటీ లేదు ఏం రాయాలి అని చెప్పి, ఒక్క 2-3 స్టెప్స్ మాత్రమే రాయగలిగాను. దాని తర్వాత ఫస్ట్ నేను ఒకసారి యూనివర్స్కి అనుకున్నాను, నాకు తెలియదు ఏం రాయాలో, నాకు ఒకసారి కొంచెం గైడ్ చెయ్యి అని చెప్పా. నాకే తెలియకుండా నేను పాయింట్స్ రాసేసాను, నీకు అందుకే పెట్టాను, ఇది కరెక్టేనా అని చెప్పి.
అవును. అవును. అవును.
దాని తర్వాత ఇంకొకటి ఏం, అది నేను నిజంగా వండర్ అయ్యాను, నేనే రాసాను ఆ పాయింట్స్ అని. దాని తర్వాత నార్మల్ గా అది విజన్ బోర్డు టెంప్లెట్ కూడా నాకు క్లారిటీ లేదు, ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వెతికేసాను.
అవును.
అది అంటే నాకు తగిన ప్రాపర్ టెంప్లెట్ నాకు కనిపించట్లేదు. నేను ఫస్ట్ అప్పుడు అనుకోలేదు, నేను నార్మల్ గా సెర్చ్ చేసేసాను, నాకు అనిపించలేదు అది. దాని తర్వాత ఒకసారి మళ్ళీ యూనివర్స్కి చెప్పుకున్నా, నేనైతే ఈ టెంప్లెట్స్ కి సాటిస్ఫాక్షన్ గా లేను, నాకు తగిన ప్రాపర్ టెంప్లెట్ నాకు కనిపించట్లేదు అని చెప్పేసి మళ్ళీ నేను 2 minutes మళ్ళీ యూనివర్స్కి చెప్పుకున్నా.
దాని తర్వాత అది లాస్ట్ మినిట్ ఇంకా నా వల్ల కాక ఇంకా అది క్లోజ్ చేద్దాం అన్నప్పుడు ఆ టెంప్లెట్ కనిపించింది. ఇప్పటికి ఆ టెంప్లెట్ చూస్తుంటే ఒక ప్రతి సెంటెన్స్ అది నిజంగా రియల్ టైమ్ లో చేస్తున్న ఫీలింగ్ వచ్చింది నాకు. నేను నిజంగా అప్పుడు కూడా
షిఫ్ట్ షిఫ్ట్ అది. ఎస్ ఎస్.
నేను టెంప్లెట్ కూడా చాలా సర్ప్రైజ్ అయినా, ఒకవేళ ఇట్లా నిజంగా కనెక్ట్ అయిపోతే మరి ఇంత బ్యూటిఫుల్ గా టెంప్లెట్ డిజైన్ చేస్తుందా అని. నిజంగా ఇప్పటికీ నాకు అది ఈచ్ సెంటెన్స్ చదువుతుంటే నిజంగా జాబ్ కి చాలా యూజ్ అయింది ఇది అని నిజంగా నేను ఇంకా నిజంగా ఆ జాబ్ చేస్తున్నాను అన్న ఫీలింగ్ వచ్చింది. సో అది నేనైతే ఈ 4 థింగ్స్ అయితే నమ్మలేకపోయాను. అంటే ఇప్పుడు మనం ఏదైనా చేసే
అయితే ఈ బిఫోర్ అండ్ ఆఫ్టర్ లో, బిఫోర్ లో కొన్ని ఫీలింగ్స్ చెప్పుమా, ఆఫ్టర్ లో కొన్ని ఫీలింగ్స్ చెప్పు ఈ 30 డేస్ తర్వాత.
అప్పుడు చాలా ఫియర్, స్ట్రెస్, ఓవర్ థింకింగ్ అవి ఉండేది. ఇప్పుడు కొంచెం స్ట్రెస్ అట్లా అనిపించినా ఇప్పుడు నేను మనసులో నాకు నేను చెప్పుకుంటున్నా, ఏం కాదు ఇది మనకు వచ్చేస్తుంది అని. చాలా పాజిటివ్ ఫీలింగ్ అయితే చాలా బెటర్ గా ఇంప్రూవ్ అయింది, కాన్ఫిడెన్స్ కూడా అయింది. అంటే ఇప్పుడు మనం ఏదైనా చేసేటప్పుడు ఒక్క అని నా కనిపించలేదు. ఇప్పుడు నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది.
ఉమా, ఇది మనం ఇక్కడ ప్రాక్టీస్ చేసింది కేవలం జాబ్ వరకేనా, మన లైఫ్ ని బెటర్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుందా?
నేను మన లైఫ్ ని బెటర్ చేసుకోవడానికి. కాకపోతే ఇప్పుడు జస్ట్ మనం ఇది ఒక పార్ట్ ని ఫోకస్ చేస్తున్నాం.
అంతే అంతే, ఇది మెయిన్ focus.
సో లైఫ్ పూర్తిగా మారిపోయింది.
Thank you Uma, thank you. చాలా చాలా పెద్ద మాట ఇది.
Thank you for this.
Thank you.
చాలా బాగా అంటే మేడం, అంతకుముందు ho oponopono చేస్తునేవాడిని, కానీ అది ఇలా డీటెయిల్గా చేయొచ్చు అని మీరు చెప్పినాక విన్నాను, బాగా అర్థమైంది. గురుగారు మీరు మితేష్ ఖత్రి అని చెప్పారు, ఆయన క్లాస్లో అప్పుడప్పుడు వింటుంటాను, డెమో క్లాస్లో వింటుంటాను.
Yes,
అది హిందీలో ఉంటాయి.
అవును.
దాని తర్వాత మీరు బాగా ఇంకా సేమ్ వేలో వెళ్తున్నారు, అదే కాన్సెప్ట్ లో వెళ్తున్నారు, కనెక్ట్ అయ్యాను.
ఎస్, thank you అండి.
అందు మళ్ళీ ఒకటి ఏంటంటే how to change mind shift, అది ఇది చాలా అర్థమైంది. నాకు సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎంత ఉన్నా కానీ మళ్ళీ డిస్ట్రాక్ట్ అవ్వడం ఇది జరుగుతుంది, ఫోకస్ చేయకపోవడము ఇది జరుగుతుంది. దానికోసము అందుకే నేను రోజు తెలిసినా కానీ మనకు తెలియకుండానే 2 hours 3 hours అలా గడిచిపోతుంది. ఏం చేస్తున్నామో కూడా తెలియదు చివరికి చూసే వరకు. అరే ఏంది ఇది ఇంతది మరి ఎందుకు జరుగుతుందని తెలియదు, మనకు రియలైజ్ అయిపోయి మళ్ళీ సెట్ చేసుకుంటాము. కానీ అదొకటే వీక్నెస్, అంటే over thinking of the day 2 months co 3 months co wrong చేస్తున్నామని తెలుస్తుంది. ఇది సేమ్ డే సేమ్ టైంలో తెలిసిపోతుంది కాబట్టి చేసుకుంటే
ఎస్. ఎస్, మన టైం సేవ్ అవుతుంది. మనం సంతోషంగా ఉండే క్షణాలు పెరుగుతాయి మన డేలో, బాధపడే క్షణాలు తగ్గిపోతాయి.
తగ్గిపోయినాయి. మైండ్ షిఫ్ట్ చేంజ్ చేసుకోవడం తెలిసింది ఒకటి ఈజీగా. అది మళ్ళా how to take help of the universe అనేది తెలుసుకున్నాం. ఇన్ not favourable condition ఆ టైంలో ఎలా సరెండర్ అయిపోవాలి, సరెండర్ అయిపోవడం ఎలా అనేది అనుకునేది, కానీ సరెండర్ అవ్వడం కూడా తెలిసింది టెక్నిక్.
ఎస్. ఎస్. ఎస్, అది మనం నేర్చుకున్నాం.
సరెండర్
ఎస్ అండి. ఎస్.
ఫస్ట్. తర్వాత సెకండ్ ఏం తెలుసుకున్నాం అంటే మనం అనుకున్నది కనపడకపోతే అది let go అనేది యూజ్ చేసుకోవడం తెలుసుకున్నాం. Let go, క్షమించే భావన, అది ఈ రెండు తెలుసుకున్నాం కాబట్టి ఈజీగా మనం అది కొంచెం ముందో వెనుకనో యూనివర్స్ డిజైన్ చేసిన టైంకి వచ్చేస్తుందని నమ్మకం పెరిగింది దాంతో, ఈ రెండింటితో టెక్నిక్.
ఎస్. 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 ఎస్
సో అది నేను చెప్పాలనుకుంటున్నాను. చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయింది, అది మనకు డైలీగా కనబడుతూ ఉంటుంది. ఇంట్లో వాతావరణం కూడా మారింది, ఇంట్లో అన్ని
మీరు ఈ 30 డేస్ ముందు హ్యాపీగా ఉన్నారా, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా? ఎస్, హ్యాపీగా ఉంటాం అంటే ఎక్కువ హ్యాపీ.
హ్యాపీగా ఉన్నాము. ఇంకా నమ్మకం పెరిగింది, ఇంకా ఈజీ ఇలానే ఫాలో అవుతే ఇలానే అవుతే ఒక 1 ఇయర్ లో నేను అనుకున్నది అన్ని రీచ్ అవుతుంది. సో అది నేను చెప్పాలనుకుంటున్నాను.
First thank you so much madam, thank you very much. నేను 2 months నుంచి చేస్తున్నాను.
అవును. అవును.
ఆ ముందు అసలు నేను ఏ సిచ్యువేషన్ లో ఉన్నానో కూడా తెలియదు, అంత మెస్సీగా ఉంది. కానీ మీరు అలాగా తీసి ఇలాగా <laughs> అన్ని సిచ్యువేషన్స్ నుంచి చాలా బాగా తీసేశారు.
ఎస్.
అన్ని ఆ నెగిటివ్ ఎమోషన్స్ ఏవి వచ్చినా కూడా అసలు ఎఫెక్ట్ అవ్వట్లేదు అనమాట. అది ఏంటో పట్టించుకోవట్లేదు అనమాట. ఓన్లీ టూ ఎమోషన్స్ ఉన్నాయి, ఓవర్ థింకింగ్, లేజినెస్, ఇంకా ఏమీ లేవు.
అవును.
చూడగలుగుతున్నాను క్లారిటీగా, నా మైండ్ లో చూడగలుగుతున్నాను. లేకపోతే అన్ని డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ గా ఉండేది. ఇంకా అంటే మీ ముందు క్లాసెస్ లో ఒక 6 months నేను ఏంటి మెడిటేషన్ చేసే 1.5 year నుంచి మెడిటేషన్ చేస్తున్నాను మేడం. అసలు దేని నుంచి కూడా నేను అసలు ఎందులో నుంచి బయటపడలేదు. మెడిటేషన్ చేశాను. ఇంకా ఏంటి ఈ క్లాసెస్ మీ ముందు కూడా ఇలాగే హీలర్ క్లాస్ ఒకటి తీసినట్టు నుంచి నాకేమీ రావట్లేదు, మైండ్ లో ఏం లేదు, ఏ చెత్త లేదు రాయడానికి. ఇంకా ఇప్పుడు ఏం చెప్తే ఏమో మా బుర్రలోకి వస్తే చెప్పేద్దామనే నేను ఫిక్స్ అయ్యాను ఇప్పుడు.
అబ్బా.
Thank you madam, మీరు చాలా చాలా హెల్ప్ చేశారు.
Thank you, thank you.
ఇంకా అందరికీ
ఎస్, అవును, ఈజీ.
ఎవ్రీ మార్నింగ్ 3:30కి ఈజీగా లెగిసిపోతున్నాను. అన్ని పనులు ఈజీగా చేసేస్తాను.
అవును, ఎస్ అండి.
ఇది మాత్రం నాకు తెలియదు, నాకు తెలియకుండా ఇవన్నీ చేస్తున్నాను.
ఎస్ అండి, ఎస్.
ఎప్పుడు హాఫ్ అన్ అవర్ కూడా కూర్చోలేకపోయేదాన్ని. అలాగే 2 అవర్స్ కూర్చొని నేను అన్ని చేసుకుంటున్నాను. మీరు చెప్పే హోపోనోపో, అడ్వాన్స్ హోపోనోపో, EFT, నా మైండ్ లోకి ఏ వస్తే అది చెప్పేస్తున్నాను.
అంతే.
అప్పటికప్పుడు ఏ
అంతే అండి, అంతే easy.
Point to point.
Thank you ma'am. Actually ఈ 1 మంత్ క్లాస్ బిఫోర్ నేను ఒక 1 వీక్ క్లాస్ ట్రయల్ క్లాస్ join అయ్యాను మ్యామ్. యాక్చువల్లీ అప్పుడే నాకు కొంచెం చేంజెస్ అది కనిపించాయి.
అవును అవును.
అంటే అప్పటి నుంచే నేను ఎక్కువ రెస్ట్ తీసుకోవడం, నిద్రపోవడం అది స్టార్ట్ చేశానని మీకు షేర్ చేశాను.
అవును అవును.
సేమ్ అప్పటి నుంచి నాకు ఇంకా ఏంటి అంటే నిద్రపోయిన కాసేపు నేను పీస్‌ఫుల్‌గా పడుకుంటున్నాను. ఆ చేంజ్ అయితే నేను ఇప్పటికీ ఫేస్ చేస్తున్నాను. అయితే నేను ఈ 1 మంత్ క్లాసెస్ బిఫోర్‌కి, ఆఫ్టర్‌కి నాకు కనిపించిన చేంజ్ ఏంటి అంటే యాక్సెప్టెన్స్ మ్యామ్. ఇప్పుడు ఏ నెగటివిటీ జరిగినా యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేశా. అది మీరు చెప్పారు. ఫస్ట్ యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్‌గా అది మన దగ్గర నుంచి ఆ బ్యాడ్ సిట్యుయేషన్ అనేది మూవ్ ఆన్ అయిపోతుంది అన్నట్టు అలా అదొకటి నేను సో, యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు నాకు కొంచెం చేంజెస్ తెలుస్తుంది.
ఎస్.
ఎలాగా అంటే నమ్మకం వచ్చింది. అంటే ఏంటి నేను చేయగలను, నేను చేయగలను అన్న నమ్మకం. ఇంకోటేంటంటే మ్యామ్, ఇంతకుముందు రాలేదు, రాలేదు అంటే నేను జాబ్ గురించే మీ దగ్గర తీసుకున్నాను క్లాస్, మీకు తెలుసు.
అవును
రాలేదు, రాలేదు అన్న ఆ హరి వరి ఉండేది. ఇప్పుడు మీరన్నట్టు ఇస్తుంది యూనివర్స్ నాకు ఖచ్చితంగా ఇస్తుంది అన్న ఇదే అయితే నాకొచ్చింది మ్యామ్.
అవును. ఎస్ అండి, ఎస్.
ఆ హరిబరి ఇప్పుడు లేదు. టెన్షన్ లేదు. ఇంతకుముందు ఒక అన్నీ కొంచెం అవ్వట్లేదు అని అందరూ అన్నట్టు మెస్సీగా ఒక నెగెటివ్ ఫీలింగ్స్ అనేవి ఉండేది. ఇప్పుడు ఆ నెగటివిటీ లేదు. ఇప్పుడు ఎట్లా ఉన్నాను అంటే టోటల్‌గా ఓవరాల్‌గా పాజిటివ్ ఎనర్జీ అండ్ కామ్, పీస్‌ఫుల్‌గా ఉంది లైఫ్ అంతే.
ఎస్ అండి. మ్యూట్ తీసేసి చెప్పండి మీ జర్నీ బిఫోర్ ఎలా ఉన్నారు, ఆఫ్టర్ ఎలా ఉన్నారో చెప్పండి.
యా. యా, బిఫోర్ అంటే లాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉండే మేడం. ఆఫ్టర్ మనము హోపోనోపోనో అండ్ EFT ఇవన్నీ చేసిన తర్వాత, ఆరా క్లెన్సింగ్ కూడా చేసిన తర్వాత కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది మేడం. ఈవెన్ నేను మామూలుగా వాటర్ తాగేటప్పుడు కూడా I'm sorry, please forgive me, thank you, I love you అనుకుంటానే తాగుతున్నాను. అసలు కొంచెం చేంజెస్ అనేటివి పాజిటివ్గా ఉన్నాయి మేడం ఎవ్రీ టైం.
ఇంకొకటి ఏంటంటే మనం ఏదైనా పని చేసేటప్పుడు ఎక్కడైతే మనము ఫెయిల్ అవుతున్నాం అనేది మనము ముందే అనుకుంటున్నాం మేడం. ఎక్కడ లాక్ ఆఫ్ కాన్ఫిడెన్సా, లేకపోతే డౌటా, ప్రోకాస్టినేషనా, ఇది మనకు ఎంతో కొంత తెలిసిపోతుంది మేడం.
Yes, క్లారిటీ.
ఆ నంబర్ కూడా తెలుస్తుంది. అప్పుడు ఏమనుకుంటున్నాం మనం, దాని మీద ఫోకస్ పెట్టి కొంచెం కూపనో కానీ ఈఎఫ్టి కానీ చేసుకుంటున్నాం, ఎంతో కొంత క్లియర్ అవుతుంది మేడం అది.
అవును. అవును.
అది అప్లై చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం కదా, కొంచెం పనులు ఈజీ అవుతున్నాయి మేడం.
ఎస్ అండి.
ఇది చాలా హెల్ప్ఫుల్ మేడం, ఈఎఫ్టి కానీ హోపోనో కానీ.
అవును.
అందులో మీరు చెప్పింది కదా ఇంకా మంచిగా సింక్ అయిపోయింది మేడం.
అవునండి.
చాలా సింపుల్గా
Thank you, thank.
Understanding అయ్యేటట్టు చెప్పిన ప్రతి విషయం. ఇంకా ఒక్కొక్క ఇష్యూ, ఒకరి కోర్ట్ ఇష్యూ, ఇంకొకరి జాబ్ ఇష్యూ, ఇవన్నీ కూడా ప్రతిది కూడా మనం మన లైఫ్లో ఇప్పుడు లేకపోవచ్చు కానీ ఫ్యూచర్లో వస్తుండొచ్చు.
అవును. అవును.
అట్లా తీసుకొని చేస్తున్నాం కదా.
Yes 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 yes.
సో అది ఫ్యూచర్లో వచ్చేది రాకపోతుండొచ్చు అని నా నమ్మకం.
Yes ఎస్ అని నిజమే.
అది అట్లా
మనకి తెలీదు, బ్యాక్గ్రౌండ్ లో ఏమన్నా జరుగుతా ఉన్నా మనకి తెలియకుండానే వాటి పవర్ కట్ చేస్తున్నాం మనం.
అట్లా ఆ విధంగా ఫార్వర్డ్ అవుతున్నాం మేడం. చాలా thanks madam అందరికీ.
Thank you, thank you Arun గారు.
group.
బాగానే ఇప్పుడు బాగుంది బాను. హోపోనో చేసుకున్న తర్వాత అంతకుముందు చాలా బ్యాక్ పెయిన్ ఉండేది, కాళ్ళు ఆని ఉండేది. ఇప్పుడు 1 మంత్ నుంచి నేను బాగా కరెక్ట్గా అవి చేస్తూ ఫాలో అవుతున్నాను కాబట్టి హోపోనోపోనో చేసి నాకు బ్యాక్ పెయిన్ బాగా తగ్గిపోయింది. ఒక ఉంటే ఉంది, ఇప్పుడు బాగా చేస్తా ఉన్నాను. హోనోపోనో ప్రతి ఈఎఫ్టి చేస్తాను, 7 చక్రాస్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు బాగా మనసులో ఏది టెన్షన్ లేదు, ఏది లేదు, బాగా హ్యాపీగానే నేను ఏ పని చేసినా హ్యాపీగా.
అవును. అవును.
ఏది థింక్ చేసుకోవడం, థింక్ చేస్తే మనకి జరగదేమో ఇట్లా ఉంటది కదా అనే ఫీలింగ్స్ ఉంటారు కాబట్టి అస్సలు నేను పట్టించుకోవడం లేదు. నేను బాగా హోనోపోనో ప్రతి బాగా నాకు అస్సలు బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది బాగా. ఇప్పుడు హ్యాపీగా
బ్యాక్ పెయిన్ పోయిందంటే ఇక్కడ ఉండే ఎమోషన్స్ పోయినాయని అర్థం మమ్మీ.
ఉంది. బాగుంది బాగానే. ఇప్పుడు అక్కకు కూడా సర్జరీ కదా, అక్క పేరుతో కూడా నేను అది హోనోపోనో ఇప్పుడు బాగా యాక్టివ్గా ఉంది, బాగా మాట్లాడతా, తింటా, బాగా తిరుగుతా, బాగుంది.
అవును. అవును. ఆ.
టెస్ట్కి వెళ్ళినా కూడా నార్మల్లోనే వచ్చేసిన. ఇప్పుడు 1 మంత్ నేను చెప్పిన తర్వాత చేస్తాను. కోర్టు గురించి కూడా నేను ఏది పట్టించుకోవడం లేదు, నా మైండ్ లేదు పెట్టుకోవడం. యూనివర్స్ నాకు ఆ రోజుకి ఏమి ఇస్తుందో అదే కానీ అని చెప్పేసేసి నేను అట్లా ఉన్నాను హ్యాపీ. ఇప్పుడు ఆని కూడా చాలా నాకు తగ్గింది బాను. ఇప్పుడు నేను ఇది హోనోపోనో చేస్తా ఉన్నాను, ప్లస్ 7 చక్రాలు చేస్తున్నాను.
ఆ.
ట్రీట్మెంట్ కూడా అదే ఆనికి ప్లాస్టర్ లాంటి అటు వేసుకున్నాక ఇప్పుడు బాగా
అవును. అవును.
అది చేస్తున్నా, ఇది చేస్తున్నాను. ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నాను.
అంతే మ్యామ్.
నేను ఏది అనుకోవడం లేదు. ఇవి నా చేయాల్సిన EFT కానీ, హోనోపోనో కానీ, అఫర్మేషన్స్ కానీ, విజన్ బోర్డు కోర్టు గురించి అవంతా బాగా చేసుకున్నాను.
బా బా బా.
అవి రోజు కరెక్ట్ గా ఫాలో అవుతాను. ఇప్పుడు హ్యాపీ బాను, మీరు చెప్పిన హ్యాపీ.
<laughs> మమ్మీ ఒకసారి.
బిఫోర్ 1 వీక్ నేను మీకెప్పుడు బ్యాక్ పెయిన్ కంప్లెయింట్ చేసేదాన్ని కదా!
అవును అవును.
సో, నాకు కూడా చాలా వరకు ఇప్పుడు జస్ట్ ఒక 20% ఉంది మ్యామ్ 100లో. బ్యాక్ పెయిన్ ఎందుకో చాలా వరకు కంట్రోల్ అయింది మ్యామ్. అదే ma'am. Thank you ma'am.
Okay అండి. ఎస్.